తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఏటి పండుగ అట్టహాసంగా రెండవ రోజు గురువారం రాత్రి జరిగింది. పట్టణంలోని ప్రజలు కుటుంబంతో సహా ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్నారులు జైంట్ వీల్, రంగుల రాట్నం, వాటర్ బోటింగ్, ప్లే గేమ్స్, ఆట వస్తువులు, అంగళ్లతో కోలాహలంగా స్వర్ణముఖి నది ప్రాంతం సందడిగా నెలకొనింది. మూడు రోజుల పాటు జరిగే ఏటి పండుగ వేడుకలు ప్రజలు సంతోషంగా గడపాలని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ విజ్ఞప్తి చేశారు.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి హుషారుగా ప్రతి ఒక్కరు కూడా.
Five five five.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ నాయుడుపేట మండలం ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా, అలాగే ముందున్న నాయకులందరికీ, కూటమి నాయకులందరికీ, కార్యకర్తలకి, నాయుడుపేట ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతికి ఇక్కడికి విచ్చేసిన బంధుమిత్రులు కావచ్చు, అలాగే నాయుడుపేట ప్రజలకి ఒక్కసారి అందరూ ఎంజాయ్ చేయాలని ఈ కల్చరల్ ఈవెంట్స్, ఈ ఏటి పండుగని ఏ ఏటి పండుగ సంబరాలు చేయడం జరుగుతుంది. మీరందరూ లేకుండా ఇక్కడ సంతోషంగా గడపాలని ఈ ఏటి పండుగని ఈ సంవత్సరం ఇంత గ్రాండ్గా చేయబోతున్నాం, చేస్తున్నాం. రేపు కూడా ఏటి పండుగ లాస్ట్ డే, అందరూ విచ్చేసి ఇక్కడ ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ కూడా జరగబోతుంది. ఇలాగే నాయుడుపేట, సూళ్లూరుపేట ప్రజలందరూ కూడా, సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా వచ్చి నేలపట్టు, అటకాంతిప్ప, బీవీపాలెంలో బోటింగ్ ఉంటుంది, నేలపట్టులో పక్షులు ఉంటాయి, పెలికాన్ బర్డ్స్ అన్ని, ఫ్లెమింగో బర్డ్స్ అన్ని కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి వీక్షించి మన ఫ్లెమింగో ఫెస్టివల్ని కూడా విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మనము ఈ కాన్స్టిట్యున్సీ నుంచి, ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి రాష్ట్రం మొత్తం వెళ్తాయి. మన కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళు హెల్త్ ఇష్యూస్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఎక్కువ ఖర్చులతో ట్రీట్మెంట్ చెన్నైకి వెళ్ళి, తిరుపతికి వెళ్ళి ట్రీట్మెంట్స్ ఎవరైతే చేయించుకుంటున్నారో, ఎక్కడ ట్రీట్మెంట్ జరిగి వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేనున్నాను అని సీఎంఆర్ఎఫ్ కింద మన కాన్స్టిట్యున్సీలోనే ఇప్పటికి ఇరవై లక్షల వేల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు వచ్చాయి. కాబట్టి మీరందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ అలాగే సంక్షేమ పథకాలు కాకుండా అలాంటివే కాకుండా పేదవాడికి కూడా నేనున్నాను అని చూపించే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సని కోరుకుంటున్నాను. Thank you.
సాయం చేయాలి బాబు, గౌరవం బాబు, సాయం చేయండి బాబు. గౌరవం.
రెండు తలలు, నాలుగు కొమ్ములు, మూడో కన్ను ఆధారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం.
గారు ముందుగా గరికిపాటి గారు చాగంటి గారు మాట్లాడే విధానం ప్రతి ఒక్కరు కూడా భాగ్యం అన్నారు. ఏమంటే ఈ మధ్య ఆరోగ్యం మీద దృష్టి పెట్టట్లేదు. రుచి శుచి ఈ మధ్య రోడ్డు పక్కన ముర్కాల బడ్డీ కొట్లా పెడతాడు వాడు. ఏమంటే రసము నెసము పోస్తాడు. ఆ చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పక్కనున్న ముర్కాల పర పవిత్రం. ఏమంటే ఆరోగ్యం మహాభాగ్యం మీ గరికిపాటి. ఈ రకంగా
ఏమండి, ప్రతి ఒక్కరికి సంక్రాంతి మరియు ఏటి పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ భగవంతుని ఆశీస్సులు మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చాగంటి నచ్చిన వారు గట్టిగా చెప్పలు కొట్టారు.
పవర్ఫుల్ డైలాగ్ని ఒక్కొక్క కమెడియన్ సమాధి ఓసి అరుంధతి కబ్బుదానా, ఏమే సమాధిలో పెట్టినావా? నేనమ్మి నీ బావడి పశుపతిని మాట్లాడుతున్నాను. మా నాయన శీటిగండం శీటిగండం అన్నాడు కానీ వీడి బండ బడవ సమాధి గండం అని చెప్పుకుండా పోయినాడే గబ్బున కొడుకు. ఓసి అరుంధతి, ఊరికినే బొమ్మాలి పెళ్లి చేసుకుంటావా లేదా అన్న నీ భాషుగాల ఎనభై సంవత్సరాలు సమాధులు పెట్టిపోయినావే అరుంధతి, వచ్చి సమాధి బద్దలు కొట్టవే. నువ్వు సమాధి బద్దలు కొట్టిపోయినా మొత్తం బాంబేసి లేపితా పో గబ్బుదానా అన్న వాల్యూమ్ తగ్గించుకుని అలాగే ఉంచండి అన్న. మొన్న బొమ్మాలి బుచ్చుకు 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 బుచ్చుకో మరంతే ఎందుకో ఏమిటి ఎలా అరుంధతి నేనమ్మ నీ బాలవాడు ఉన్నాడా? అనుమానం వస్తుంది కదండి. అరుంధతి రావే రా, నువ్వు వచ్చి సమాధి బద్దలు కొట్టువే. నువ్వు సమాధి బద్దలు కొట్టిపోయినా నువ్వు అంటే నాకు ఇష్టం బంగారు. I love you, I love you పిచ్చిదానా.
అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో చాలా చక్కగా అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ తో పాటు ఎన్నో వసతి సౌకర్యాలు కల్పించి చాలా చక్కగా కార్యక్రమాలు నడిపిస్తున్నటువంటి మన ఇక్కడికి విచ్చేసినటువంటి మన సీఎం గారు ఇంతమంది పుర ప్రజలు అందించడం చాలా ఆనందకరమైన విషయం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి హుషారుగా అందరూ కూడా.
వచ్చాము. ఆ తర్వాత ఏంటంటే మేడం గారిని కలిసిన తర్వాత.
ఏ సౌండ్ ఇంకా కావాలబ్బా కుర్రాళ్ళు, అందరు బాగున్నారా?
మీరు ఎవడో పేపర్లు ఏరుకునేవాడు అనుకున్నారా? తమిళనాడు నుంచి సెలబ్రిటీ కుర్రాళ్ళు అన్నప్పుడు అరవాలి కదా, చూడడానికి కొంచెం గలీజ్ ఉంటాడు.
ఒరే వాళ్ళు అరుస్తున్నారు రా, నువ్వెందుకు ఇంత చేస్తున్నావు? వెనకబో పో ఇక్కడ నుంచి.
సార్ Sorry sir.
సరే
నైట్ అయితే పగలైతే వేరేలా పిలుస్తాడు. వాళ్ళకి వాళ్ళు ఉంటాయి కదా సార్.
సరే సరే సర్లే ఇదా బాబు, ఈ చిన్న పిల్లలు అమ్మ నాన్న తప్పిపోయారంటే ఎక్కడున్నా రావాలమ్మా. నాన్న పేరు నాన్న?
నాన్న పేరు నాన్న
అదేనమ్మా, నాన్న ఇంట్లో ఏమని పిలుస్తావు?
పప్పా.
ఒరే ఎర్రి పప్ప, చెప్పరా దానికి. నేను సెలబ్రిటీ అనుకుంటుంది, ఏమనుకుంటుంది?
ఉండండి సార్, నేను అడుగుతాను. సెలబ్రిటీ అనుకుంటున్నావు గాడిద అనుకో? గాడిదే. మరి ఏ అడుగు మీ అమ్మ నాన్న వస్తారు పో.
పంపిరా దీన్ని ఇక్కడ నుంచి ఫస్ట్.
ఓకే. హలో.
అయ్యో,
సార్ వాడు చూడండి సార్, మీరు పట్టపురం ఉంది కదా సార్, చూడడానికి కొంచెం గలీజున్నారు కదా, వాడికి తెలియదు కదా సార్, నాకు తెలుసు.
వాడే మరి నువ్వన్నా చెప్పాలి కదా.
ఏ క్యాటరింగ్ వాడు చాలా
చి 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 చెప్తానన్నా. ఏం కావాలి? ఏం కావాలరా?
పీచు మిఠాయి.
ఏం కావాలరా నీకు? మన ఊర్లో కొంచెం ఓకే ఓకే కుర్రోళ్ళు అన్నాక జాతర అన్నాక మాత్రం ఉండాలి కాబట్టి లాస్ట్ కోసం ఏం చేశారంటే అవునా?
Sir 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 ఒక ఫోటో తీయండి సార్.
మీరొద్దు, మీరు తినోడు నుంచి స్టిల్ దా చెప్తుందా?
నుంచో నుంచో. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫ్రేమ్ కట్టించు.
Hi Nellore, please subscribe to N three T V.
Shri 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 Acharya Prabodhananda యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతము వారి ఆధ్వర్యంలో శ్రీ వేమన భగవాన్ జయంతి వేడుకలు జనవరి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్ లోని అనిల్ గార్డెన్స్ నందు జరుగును. ఈ కార్యక్రమమునకు ప్రత్యేక ఆహ్వానితులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు. ఊరు ఎరిగింపు మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలకు. ఆహ్వానించువారు ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞాన వేదిక మరియు రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.